గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హరీష్ రెడ్డి. నేను ఒక ఎక్స్ ప్రైవేట్ ఎంప్లాయీ, ఫార్మాస్యూటికల్లో చేశాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ రియల్లీ నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఎందుకంటే ఎయిట్ ఇయర్స్ ఒక ఫార్మా కంపెనీలో జాబ్ చేస్తే అక్కడ థర్టీ థౌసండ్ వచ్చింది. సో నా లాస్ట్ సిక్స్ మంత్స్ ఇన్కమ్ వచ్చేసి యావరేజ్గా వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ తీసుకుంటున్నాను. ఈ బిజినెస్ నుంచి హైయెస్ట్ చెక్ వచ్చి one lakh sixty nine thousand. ఈ బి- ఒక టెన్ ల్యాక్స్ వర్త్ కార్ కూడా తీసుకున్నాను. సో ఇన్ని అచీవ్మెంట్స్ అవడానికి ఒకటే ఒకటి Vestige. So first of all, thank you my all my great uplines. ఎందుకంటే వాళ్ళు ఈ అవకాశంలోకి వచ్చారు కాబట్టి నాకు కూడా ఈ అవకాశం వచ్చింది. మిమ్మల్ని ఎవరైతే ఇక్కడికి ఇన్వైట్ చేసిరో వాళ్ళతోటి కూర్చోండి. వెళ్ళేటప్పుడు కంపల్సరీ thanks చెప్పండి. ఎందుకంటే గాడ్స్ బ్లెస్సింగ్స్ ఉంటే తప్ప మీరు ఈ హాల్కి రాలేరు. సో నేను కూడా ఒకవేళ ఈ ఆపర్చునిటీ రాకపోతే ఈరోజు కంపెనీలో జాబ్ చేసుకుంటూ ఉండే- ఉండేవాడిని. కానీ ఈరోజు ఒక మంచి లైఫ్ స్టైల్ ఉంది. చాలా మందికి ఈ అవకాశం ఇస్తూ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తున్నాం. సో మీరు కూడా ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. ఈ బిజినెస్ కి మించి మనకు కోటీశ్వరులు కావడానికి ఎక్కడా ఛాన్స్ లేదు. అందరికీ కూడా same platform, equal opportunity. All the best అండి. Take right decision. Thank you.
Good morning leaders. నా పేరు ప్రణీత. నేను హౌస్ వైఫ్ హౌస్ వైఫ్గా ఉంటూ మా హస్బెండ్కి బిజినెస్లో సపోర్ట్గా ఉంటున్నాను. ఆ, థ్యా- ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది ఇలా వన్ ల్యాక్ ప్లస్ రికగ్నిషన్ తీసుకోవడం. ఆ, మేము ఇంకా ఇంతకుముందు జాబ్లో ఉన్నప్పుడు ఇంకో టెన్ ఇయర్స్ చేసినా కూడా వన్ ల్యాక్ తీసుకోపోయే వాళ్ళం. కానీ ఒక త్రీ ఇయర్స్లోనే మేము వన్ ల్యాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా లైఫ్ అనేది యూటర్న్ చేసుకున్నాం. అందరికీ ఇదే అవకాశం ఉంది, యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, wish well.